గోదావరిఖని కోదండ రామాలయంలో నిర్వహించిన శ్రీరామనవమి వేడుకల విజయవంతానికి సహకరించిన వారందరికీ ఆలయ కమిటీ చైర్మన్ గట్ల రమేష్ ధన్యవాదాలు తెలియజేశారు. ఈ మేరకు గట్ల రమేష్ సోమవారం మీడియాతో మాట్లాడుతూ శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవాన్ని కన్నుల పండుగగా నిర్వహించేందుకు సహకరించిన రామగుండం నగరపాలక సంస్థ, సింగరేణి సంస్థ, పోలీస్ శాఖ అధికారులకు, సిబ్బందికి కృతజ్ఞతలు తెలిపారు. తమపై ఉన్న నమ్మకంతో ఉత్సవాల నిర్వహణ బాధ్యతను అప్పగించిన స్థానిక ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్కు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు.
నిన్న శ్రీరామ నవమి సందర్భంగా గోదావరిఖని శ్రీ కోదండ రామాలయంలో నిర్వహించినటువంటి శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవానికి వీక్షించేందుకు గోదావరిఖని నుండి అధిక సంఖ్యలో తరలివచ్చిన భక్తజనులందరికీ, పుర ప్రజలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు. ఇంత గొప్ప కళ్యాణ నిర్వహణకు అవకాశం మాకిచ్చిన మా రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారికి మరియు ప్రభుత్వ పెద్దలందరికీ కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇంతమంది భక్తులకు ఎలాంటి లోటు రాకుండా కష్టపడ్డటువంటి మా నా తోటి కమిటీ సభ్యులందరికీ మరియు ఎండోమెంట్ అధికారులు, పురోహితులు, సింగ్ పురోహితులందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు. అదేవిధంగా ఎంతో శ్రమ కోర్చి సింగరేణి నుంచి మాకు అన్ని సౌకర్యాలు కల్పించిన లలిత్ కుమార్ గారికి మరియు వరప్రసాద్ గారికి, నవనీత్ రెడ్డి గారికి, మున్సిపాలిటీ నుంచి అరుణశ్రీ మేడంకు, అదేవిధంగా
పోలీస్ సిబ్బంది.
ఏఈ రామ రామన్ సార్ గారికి మరియు పోలీస్ డిపార్ట్మెంట్ ఎంతో చాకచక్యంగా ఎలాంటి ఇబ్బందులు జరగకుండా ఎంతో భద్రతను ఏర్పాటు చేసిన ఏసీపీ గారికి మరియు మా ట్రాఫిక్ సిఐ, లోకల్ సిఐ అందరికీ కూడా, అదేవిధంగా ఎలాంటి ఇబ్బందులు జరగకుండా చూసిన సామాజిక కార్యకర్తలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ.
ఈ సమావేశంలో ఆలయ కమిటీ సభ్యులు దొత్తి సత్తయ్య, మారంగుల కృష్ణవేణి రమేష్, ఆడెపు దశరథం, మిడిదొడ్డి ప్రవీణ్, జిల్లా social media coordinator Dhulikatta Satish, social media warrior Nampally Raj, నాయకులు మిర్యాల కృష్ణ, క్లర్క్ సుధాకర్, కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.